ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు కర్నూలు నగరంలోని సాయి వసంత కాంప్లెక్స్ సమీపంలో కేజీఎన్ నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ చింతా సురేష్ బాబు, వాల్మీకి డైరెక్టర్ మంజునాథులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. జనసేన సైనికుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో 50 మంది జనసేన అభిమానులు రక్తదానం చేశారు. కేజీఎస్ నాయుడు సైతం పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా రక్తదానం చేశాడు. చెరుకులపాడు రాముడు 14 ఏళ్లలో 23 సార్లు రక్తదానం చేశాడు. మాల్యాల వెంకటేష్ 30 సార్లు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో 400 నుంచి 500 మంది వరకు తరలి రావడం విశేషం. ఈ కార్యక్రమంలో వీర మహిళలు సుమలత, పద్మావతి, వెంకటేష్, హరీష్, రాజు, రామకృష్ణ, వీరేష్, రాజేష్, పరమేష్, వినయ్, మధు, కార్తీక్, హరి, పవన్ కళ్యాణ్ అభిమానులు, జన సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా కేజీఎస్ జ్యువెలర్స్ తరఫున కేజీఎస్ నాయుడు నేను నా అభిమానంతో ఈ బిర్లా కాంపౌండ్ నందు సాయి వసంత్ కాంప్లెక్స్ పక్కన టీచర్స్ అకాడమీ నందు ఈరోజు మెగా రక్తదాన శిబిరం నిర్వహించాను. దీనికి మా సైనికులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ పాల్గొని మనకు ఒక 50 మంది దాకా వాళ్ళు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది. దీనికి సహకరించిన మా ఫ్రెండ్స్, నా బంధువులు నూతనపల్లి రాజు, రామకృష్ణ అండ్ మహేష్, తర్వాత మా బామర్ది వెంకటేష్ ప్లస్ వినయ్ మరియు రాజు, వీళ్ళంతా సపోర్ట్ చేసుకొని ఈ ఒక వారం నుంచి మేము ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయం చేయాలని చేసి కష్టపడి అన్నవిన అభిమానంతో మేము ప్రతి సంవత్సరం ఆయన బర్త్డేకి ఇలాగనే మేము జరుపుకుంటుంటాము. ఈసారి మరింత గొప్పగా మేము జరపాలని ఆశించి దాన్ని మేము పకడ్బందీ ప్లాన్ చేసుకొని దీని ముఖ్య అతిథులుగా మన అధ్యక్షుడు చింతా సురేష్ బాబు గారిని, అలాగనే మంజునాథ్ గారిని పిలవడం జరిగింది. దానికి వీళ్ళు మా ఆహ్వానం మేరకు వచ్చారు. వాళ్ళని మేము సత్కరించుకున్నాము. మా నాయకుడు బర్త్డే సందర్భంగా మేము కేక్ కూడా కట్ చేసుకున్నాము. ఆ కేక్ని కూడా అందరం కలిసి మేము ఎంజాయ్ చేసి సెలబ్రేషన్ చేసుకున్నాము. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా మేము చేసుకుని దగ్గర దగ్గర 300-400 మందికి అన్నదాన కార్యక్రమం చేశాము.
ఇవన్నీ చేయడానికి ఒకటే కారణం, రీజన్ ఏంటంటే మా నాయకుడు నడిచే బాటలో మేము కూడా నడవాలని, ఆయన ఆశల్లో మేము కూడా పాలు పంచుకోవాలని, ఆయన ఎలాగైతే సమాజానికి సేవ చేస్తాడో మేము కూడా అలాగే సమాజానికి సేవ చేయాలని, ఆ ఉద్దేశంతో మంచి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతోనే మేము ఈ రక్తదాన శిబిరం కానీ ఈ అన్నదాన కార్యక్రమం కానీ మేము నిర్వహించాము. దీనివల్ల 10 మందికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే మేము ఇలాంటి కార్యక్రమం చేస్తాము. ఇలాంటి కార్యక్రమం మళ్ళీ మళ్ళీ చేస్తాము. ఇలా చేయడానికి ఒకటే రీజను మా అన్న, మా నాయకుడు మాకు ఇచ్చిన సందేశము. దీన్ని ఇలానే మేము మళ్ళీ మళ్ళీ జరుపుకుంటూ చేసుకుంటూ వెళ్తామండి. దీనికి అంతా సహకరించిన మన జన సైనికులకు, వీరమహిళలకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. జై జనసేన.
మీ పేరు?